నమస్తే, V three News స్వాగతం. లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మరి ఇక్కడ ఉన్నటువంటి సభలో ముఖ్య అతిథులు. నమస్తే, V three News స్వాగతం. లక్ష్యం సమాజహితం. ఇప్పుడు జరుగుతుందల్లా రాజకీయ చర్చ. టెన్ పర్సెంట్ రిజర్వేషన్, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్. మరి అది ఎలా స్టార్ట్ అయింది, ఎవరు దా ఆ ఉద్యమాన్ని గళమెత్తారు, ఆ ప్రముఖ వ్యక్తే ఈరోజు మనం ఇంటర్వ్యూ చేసుకుంటున్నాం. సక్సెస్ మీట్ మరి ముఖ్య అతిథిగా కొణిజేటి రోశయ్య గారు వచ్చారు. వ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మరి ప్రెసిడెంట్ రామకృష్ణ గారు ఉన్నారు, టంగుటూరి రామకృష్ణ గారు. అలాగే ఈ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభలో ఉన్నటువంటి ప్రముఖులు బండారు సుబ్బారావు గారు, కాశెట్టి పాండుగుప్తా, డాక్టర్ మల్లికార్జునరావు గారు, అడ్డ శ్రీనివాసు, ముర్రంశెట్టి శ్రీనివాసులు, బాదం కృష్ణారావు, జనరల్ సెక్రటరీ సారాబు విశ్వేశ్వరయ్య, ఎల్వి కుమార్ మొన్నగు వారు ఉన్నారు. మరి కార్యక్రమంలోకి ముందుగా వెళ్ళే ముందు టంగుటూరి రామకృష్ణ గారికి మరి నమస్కారం తెలియజేస్తూ, సార్ మొత్తం మీద చూసుకున్నట్టయితే అగ్రవర్ణ కులాల వారికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ సాధించారు, సక్సెస్ మీట్ పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. యా యా రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు చేసాము, ఎన్నో సాధించాము. కానీ ఇంత నియర్ ఫ్యూచర్లో ఇది సాధిస్తాము అని మేము ఎవరం, నేనే కాదు ఎటువంటి నాయకులు కూడా అనుకోలేదు. అది రాజకీయ అవసరాల కోసం అయితేమి, లేదా ఒక కులాన్ని ఒక మతాన్ని దగ్గర తీసుకోవడం కోసం అయితేమి రాజకీయ నాయకులు దీన్ని అందరు కలిసి యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇది రియల్గా వాళ్ళు ఏ కారణాల చేత యాక్సెప్ట్ చేసినా ఇది మా అందరికీ చాలా సంతోషమైనటువంటి విషయము. ఎందుకంటే అగ్రవర్ణాలు అనే ఒక నెపంతో వాళ్ళని అణగదొక్కుతూ ఉన్నారన్నమాట. మేము ఎప్పుడు కూడా అగ్రవర్ణాలు వాళ్ళు ఏ కులంలో ఉండేవాళ్ళైనా కానీ రిజర్వేషన్స్ మిగతా వాళ్ళకు స్టార్ట్ చేసినప్పుడు కానీ పెంచుకుంటూ పోయినప్పుడు కానీ ఏ రోజును కూడా ఎవ్వరికీ అబ్జెక్ట్ చేయలేదు. ఎందుకు ఇస్తున్నారని కూడా మేము అడగలేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఉండేటువంటి బీదవాళ్ళు కూడా పైకి రావాలి, నిమ్ నిమ్న వర్గాలు కూడా పైకి రావాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి ఒక వర్గము పైకి రావడం కోసము ఇంకో వర్గాన్ని తొక్కివేయడం అనేది ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము.
ఓకే, అయితే మొదట మీరు ఉద్యమం చేశారు, అసలు మీకు ఎక్కడ అంటే మీకు ఇబ్బంది అనిపించిన క్షణాలు ఏమి, మీరు ఉద్యమం చేయడానికి దారితీసిన అంశాలు?
ఒకటి, అన్ని రంగాల్లో కూడా అగ్రవర్ణము అనేసరికి తనీగా చూపిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మేము ఒక రేషన్ కార్డు కోసం పోయామనుకో, మీకేమయ్యా కౌంటర్లు మీకెందుకు రేషన్ కార్డు అంటారు. మాలో కూడా అరవై శాతం మంది బీద స్థితిలో, అంటే బిలో the poverty line, ఆ లైన్లో ఉన్నారన్నమాట. వాళ్ళు బతకలేక చస్తా ఉన్నారు, గుమస్తా జీవితాలు గడుపుతున్నారు, చిన్న చిన్న ఇస్త్రాకులు కుట్టుకొను దోశలు ఇడ్లీ లాంటివి అమ్ముకోను బతుకుతున్నారు. ఐదు వేల రూపాయల జీతం వస్తే ఐదు మంది బతుకుతున్నారు, గుట్టు చప్పుడు కాకుండా బతుకుతున్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కష్టపడి పనిచేస్తూ బతుకుతున్నారు. వాళ్ళు వాళ్ళ కష్టాలని చూసినప్పుడు మనము మన పెద్దలు నిద్రపోయారు. అంతకుముందు పెద్దలకి అసలు తెలీదు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు వచ్చాము. ఈ రోజుల్లో కూడా మనం సైలెంట్గా ఉంటే భవిష్యత్తు అనేది లేకుండా పోతుంది. భవిష్యత్తులో ఈ కులంలో ఎందుకు పుట్టామో అని చెప్పేసి మన పిల్లలు మనల్ని నిలదీసేటువంటి స్థాయికి వస్తుందన్నమాట. నన్ను ఇక్కడ ఎందుకు కన్నావు, కోంటోళ్ళు వయసులుగా ఎందుకు కన్నావు అని చెప్పేసి మనల్ని చొక్కా పట్టుకుని నిలదీసే స్థాయికి వస్తుందన్నమాట ఈ దేశంలో. అందుకే నా వ్యాపారము అన్నీ పోయినా పర్వాలేదు, ఆదాయం పోయినా పర్వాలేదు, ఏదో ఒక రీజన్ కోసం పోరాడాలి అని చెప్పేసి ఇలాంటి అందరూ నాయకులందరినీ ఒక్కొక్క రాష్ట్రంలో కూడగట్టి, మేమే కాకుండా ఇది ఒక వయసులే ఉద్యమం చేస్తే సాధిస్తామని అనుకోలేదు. అందుకే ఎక్కడికక్కడ జేఏసీలు ఏర్పాటు చేశాము. ఇక్కడ నల్లా భాస్కర్ రెడ్డి గారిని ప్రెసిడెంట్గా పెట్టాము. ఒక్కొక్క చోట ఒక్కొక్క జేఏసీ అధ్యక్షులను పెట్టి ఆ కులంలో కాపులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు, ఇలా ఎలంలు ఉన్నారు, అందరూ కూడా ఇంపార్టెంట్ అయినటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. రాను రాను ఏమైందంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా వచ్చేస్తున్నారు, మేము కూడా మీలో ఉద్యమ ఉద్యమంలో పాల్గొంటామని చెప్పేసి. కారణము వాళ్ళలో కూడా డాక్టర్ చదివినోడు డాక్టర్ మళ్ళీ వాళ్ళ పిల్లలకి అవకాశాలు వస్తుంది, కలెక్టర్ అయితే వాళ్ళ పిల్లలకి అవకాశం వస్తుంది రిజర్వేషన్ కోట కింద. బీదవాడు బీదవాడుగానే ఉండిపోతున్నాడు. కారణం క్రీమీ లేయర్ అనే సిస్టమ్ లేకపోబట్టి అనుభవించిన వాడే అనుభవిస్తున్నాడు ఈ ఈ సిస్టమ్ని. ఇవన్నీ మార్చాలి అంటే ఒకటి వల్ల కాదు. స్వాతంత్రం రావడానికి రెండు వందల సంవత్సరాల నుంచి మూడు వందల సంవత్సరాలు పట్టింది. తెలంగాణ రావడానికి యాభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు పట్టింది. నా మా ఉద్యమం కూడా ఈరోజు మేము ఒక స్టెప్తో ప్రారంభిస్తే లక్షల స్టెప్పులు కొన్ని వందేళ్ళు పట్టచ్చు, రెండు వందల ఏళ్ళు పట్టచ్చు అనుకున్నాము. కానీ కొద్ది కాలంలోనే వచ్చింది. రియల్గా చాలా హ్యాపీగా మేము కోట్లు సంపాదించినట్టుగా మా కులమంతా కూడా, మా వర్గం అంతా కూడా, అగ్రవర్ణాలంతా కూడా ఈ రోజున ఒక ప్రశాంతమైనటువంటి మనసుతో జీవించగలిగినటువంటి స్థాయికి వెళ్ళింది.
అయితే రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ పరిపాలించిన వాళ్ళు పాలక వర్గం వాళ్ళు మొత్తం కూడా ఒక సామాజిక వర్గము అంటే అగ్రవర్ణ వాళ్ళు ఎవరు, ఆ అగ్రవర్ణం వాళ్ళు ఉన్నటువంటి ప్లేసులో పేదలకు హెల్ప్ చేయలేకపోయారా ఇన్ని సంవత్సరాలు అని కూడా ఒక వాదన పడుతుంది.
దురదృష్టవశాత్తు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాల్ని పరిపాలించిన వాళ్ళలో తొంభై శాతము అగ్రవర్ణాల వాళ్ళే.
అది బ్రాహ్మణులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రెడ్లు కావచ్చు, అగ్రవర్ణాలు వాళ్ళే పరిపాలించారు. కానీ వాళ్ళు మాకు అన్యాయం చేశారా లేదా అనే దానికన్నా మాకు న్యాయం అయితే చేయలేదు. మాలో కూడా బీదవాళ్ళు ఉన్నారన్న విషయం వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ రాజకీయ అవసరాల కోసమో, వాళ్ళ రాజకీయ మనుగడ కోసమో, వాళ్ళ పార్టీ మనుగడ కోసమో వాళ్ళు ఏ రోజు కూడా మాకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయలేదు, సాహసించలేదు. వాళ్ళకి ధైర్యం చాలలేదు. రిజర్వేషన్ ఒకటి తీసుకొని వద్దామో, లేకపోతే ఒక కార్పొరేషన్ తీసుకొని వద్దామో, వీళ్ళ కోసం ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేద్దామో అని సాహసం చేస్తే వాళ్ళ పదవులు పోతాయేమో, వాళ్ళ రాజకీయంగా అబాస్ పాలవుతామని భయపడిపోయేసి వాళ్ళు చేయలేదు. ఈ రోజున ఇలానే సైలెంట్గా ఉంటే ఇది పెద్ద ఉద్యమం అయిపోతుందని ఊహించి ఉండొచ్చు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, లేదా వాళ్ళ ఓట్ల రాజకీయాల కోసం అయి ఉండొచ్చు. అక్కడ హార్దిక్ పటేలు, తర్వాత జాట్లు, ఇక్కడ సౌత్ ఇండియాలో మా ప్రపంచ ఆర్య మహాసభ అన్ని రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రంలో ప్రతి పట్టణంలో భారీ ఎత్తున ఊరేగింపులు చేసాము, ఉద్యమాలు చేసాము. మహారాష్ట్రలో కానీ ప్రతి చోట ప్రభుత్వాలను ఎదురొడ్డి మేము చేసాము. ద్రవిడ పార్టీలు ఉన్నాయి మద్రాసులో, చాలా స్ట్రాంగ్. అక్కడ అగ్రవర్ణాలు అని పేరు చెప్తేనే రివర్స్ అవుతారు. ఈ రోజున ద్రవిడ పార్టీలే హైకోర్టు పోయినాయాడ. ద్రవిడ పార్టీలే మొన్న పార్లమెంట్ బిల్ అప్పుడు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. కానీ అక్కడే మేము ఉద్యమాలు చేసాము. రేపు ద్రవిడ పార్టీ కానీ మాకు వ్యతిరేకంగానే తీసుకొని వస్తే లక్ష మందితోటి మద్రాసు పూర్వవీధుల్లో మేము ఉద్యమం చేయడానికి సాహసిస్తున్నాము.
అయితే మీరు ఈ పోరాటంలో అనుభవించినటువంటి అంటే అనుభవాలు?
చాలామంది ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ముఖ్యంగా మా వాళ్ళంతా కూడా వ్యాపారస్తులు. వాళ్ళకు రిజర్వేషన్స్ అవసరాలున్నా వాళ్ళు ముందుకు రారు. కారణం ఏంటంటే ముప్పై ఆరు డిపార్ట్మెంట్లు ఉంటాయి, రాజకీయ నాయకుల చూపులు ఉంటాయి, ఎవరు ఎక్కడ దెబ్బతీస్తారో అనే భయం వాళ్ళల్లో ఉంటుంది. వాళ్ళు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళని కన్విన్స్ చేయడానికో నాకు వేరే మార్గం దొరకలేదు, మీడియా ఒక్కటే దొరికిందనమాట. సో నేను పోయిన ప్రతి ఊర్లో మేము ఎవరమైనా సరే, మాలో మహిళలు కానీ వీళ్ళందరినీ మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి ముందు మేము ప్రయత్నం చేశాము. ప్రతి ఊర్లో మీడియాలో మనం అన్యాయం అవుతున్నాము, ఇప్పుడు కన్నా కళ్ళు తెరవండి అనే విధంగా మీడియా ద్వారా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ వచ్చాము. వాళ్ళలో చైతన్యం వచ్చింది. ముఖ్యంగా మాతోటి అందరు కలిసి రావడం జరిగింది. చాలా చోట్ల బహిరంగ వచ్చాము. అంత రాబట్టే ఐలయ్య లాంటి వాళ్ళని కంట్రోల్ చేయగలిగాము. ఇంకా ఐలయ్య ఆయన మీద కేసు రన్ అవుతూ ఉంది. చింతామణిని కంట్రోల్ చేయగలిగాము. చింతామణి డ్రామా ఎక్కడేసినా కానీ మేము అడ్డుకుంటున్నాము. డ్రామాలని కాదు, క్యాసెట్లని, వీడియోలను అన్నింటినీ తగలబెడుతున్నాము. అలానే ఆల్ ఇండియా రేడియోలో వైసెస్ మీద షావుకారులు అంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక డైలాగ్ చెప్తే క్షమాపణ చెప్పించి అతని ఉద్యోగాన్ని కూడా బెరికిచ్చాము. అలా అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేస్తూ ఉన్నాము. అలానే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా మేమే ముందున్నాము, మేమే ఘనంగా చేస్తున్నాము.
అయితే ఇప్పుడు మీ సభ ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని మీరు సభ పెట్టారు, ఆ తర్వాత కార్పొరేషన్స్ కావాలని సభ పెట్టారు. అంటే ఇప్పుడు మీ కోరిక అని మీరు మీరు ఏదైతే గళమెత్తారో ఎంతవరకు సఫలమైందంటారు?
ఫిఫ్టీన్ పర్సెంట్ అడిగింది నిజమే, వాళ్లకు రాజకీయ ఇబ్బందులు ఉన్నాయి, కోర్టు పర్మిషన్స్ అనేది ఒకటి ఉంది, మిగతా వర్గాలతోటి ప్రాబ్లం ఉంది. సో టెన్ పర్సెంట్ అన్నా ఇచ్చారు, దానికి ధన్యవాదాలు. ఖచ్చితంగా ఒక పార్టీ కాదు, మా కోసంగా ఓటు వేసిన ప్రతి ఒక్క పార్టీకి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అలానే కార్పొరేషను చాలా తక్కువ ఇస్తున్నారు. ఆంధ్రాలో తీసుకుంటే ఒక వర్గానికి రెండు వేల కోట్ల దాకా ఇస్తున్నారు. హిజ్రాలకు కూడా ముప్పై కోట్లు ఇస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలి, మేము కాదండం లేదు, ఇరవై ఐదు కోట్లు ఇస్తున్నారు. కానీ లక్షల సంఖ్యలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకి ఇరవై ఐదు కోట్లు ఇస్తాము, ముప్పై కోట్లు ఇస్తామని చెప్తున్నారు. మాకు కార్పొరేషన్ ఇస్తే అది మా ఒక్క కులం బాగుపడదు, మిగతా ఏ కులానికి కార్పొరేషన్ ఇచ్చినా ఆ కులంలోని బీదవాళ్ళు బాగుపడతారు. మా కులానికి ఇస్తే మా కులం కాదు, ఈ దేశం మొత్తం బాగుపడుతుంది. ఎందుకంటే ఓ లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు వాళ్ళకు మేము వ్యాపారానికి లోన్గా ఇస్తాము, మళ్ళీ తిరిగి ఇచ్చే విధంగా ఫ్రీగా ఇవ్వము, తిరిగి ఇచ్చే విధంగా లోన్గా ఇస్తాము. వాళ్ళు వ్యాపారం చేస్తారు, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, గుమస్తాలు గాను హమాలీలు గాను చాలామంది జీవితాలు గడుపుతారు, వస్తువులకు డిమాండ్ ఏర్పడుతుంది, ఫ్యాక్టరీలు వస్తాయి, కార్మికులు వస్తారు, గవర్నమెంట్ ట్యాక్స్ పెరుగుతుంది, ఈ ప్రభుత్వమే బాగుపడుతుంది. లక్ష మంది ప్రభుత్వం దగ్గర పనిచేస్తుంటే మా వ్యాపార సంస్థల్లో పది లక్షల మంది పనిచేస్తున్నారు. అట్లాంటిది కార్పొరేషన్ కానీ ఇస్తే మేము కూడా బ్యాంకు దగ్గరికి పోయేసి గొర్రెలకు బర్రెలకు అవి ఉన్నాయా, బతికాయా, పోయాయా లేవా అనేది కూడా చూడకుండా లక్షల లక్షలు ఇచ్చేటువంటి బ్యాంకులు వ్యాపారస్తులు పోయి ఒక లక్ష రూపాయలు లోన్ అడిగితే వంద క్వశ్చన్స్, వంద పేపర్లు, వంద రకాలుగా తిప్పించుకొని ఇస్తారో లేదో కూడా కోసదాకా కూడా తెలియదు అనమాట. వీళ్ళు ఇళ్ళు ఉంటాయి, వాకిళ్ళు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అట్లాంటిది మా కార్పొరేషన్ కానీ ఏర్పాటు చేస్తే మా వాళ్ళకి, మా బీద వాళ్ళకి మేమే ఇస్తాము, మేమే మళ్ళీ వసూలు చేసి ప్రభుత్వానికి వసూలు కడతాము. రుణాలు, వడ్డీ లేని రుణాలు ఇచ్చినట్లయితే వాళ్ళు వ్యాపారం అభివృద్ధి చేసుకుంటారు, ప్రభుత్వం యొక్క ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. అందుకే కార్పొరేషను పది కోట్ల ఇరవై కోట్లు ఇస్తే ఎవరికి మేము సర్దుబాటు చేయలేము, ఎవరిని కాపాడలేము. కాబట్టి వెయ్యి కోట్ల రూపాయలతోటి ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ వెయ్యి వెయ్యి కోట్లతోటి ఇమ్మని చెప్పాము. మా డిమాండ్స్ వల్లనే ఈ రోజున కర్ణాటకలో కూడా అక్కడ మైనార్టీస్మి అక్కడ కూడా కార్పొరేషన్ ఏర్పడింది. ఇక్కడ వెయ్యి వెయ్యి కోట్లతో ఇవ్వాలి. మహారాష్ట్ర వాళ్ళు కూడా వచ్చున్నారు. మహారాష్ట్రలో కూడా మేము కార్పొరేషన్ కోసము డిమాండ్ చేస్తున్నాము.
ఈ విధంగా కార్పొరేషన్ అనేది మా అవసరాల కొద్ది అడగడం లేదు, ప్రభుత్వం బాగుపడేదానికి, ప్రభుత్వ ఆదాయం పెరిగేదానికి కూడా అనేది రాజకీయ నాయకులు కానీ మిగతా కులాలు కానీ అందరూ గ్రహించి ముందుగా ముందుకొచ్చి మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అయితే ఇప్పుడు మీరు ఈ రిజర్వేషన్ కావాలని ఉద్యమించినప్పుడు అంటే అణగారిన వర్గాలు అయితేనేమి, వెనుకబడిన తరగతి వాళ్ళు అయితేనేమి, అంటే మా మీద రుద్దుతున్నారు, మా రిజర్వేషన్ గుంజుకుంటారు అనే ఇలాంటి బెదిరింపు కాల్స్ కానీ బెదిరించినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా?
వచ్చాయి. ఎవరో కాదు, ఆర్ కృష్ణయ్య గారు బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర మేము నిరాహార దీక్ష చేశాము, నేనే కూర్చున్నాను. ఆర్ కృష్ణయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చారు, నా దగ్గర రికార్డు ఉంది. రిజర్వేషన్స్ కోసం కానీ మీరు ఉద్యమిస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఛాలెంజ్ చేశాను, చేతనైతే రండి, మీరు ఒక అడుగు ముందుకేస్తే మేము పది అడుగులు ముందుకేస్తాము, మీరు కర్ర పట్టుకుంటే మేము పది కర్రలు పట్టుకుంటాము. మా పొట్టకూటి కోసము, మా బీదవాళ్ళ కోసం అడుగుతున్నాం. మీ రిజర్వేషను అర పర్సెంట్ కూడా మాకు అవసరం లేదు, మీది మేము అడగడం లేదు. మీరెందుకు మమ్మల్ని రాజకీయ నాయకుల్ని రెచ్చగొడుతున్నారు? అది సభ్యతేనా? మేము మనుషులం కాదా? ఈ దేశం అభివృద్ధికి మేము పాటుపడ్డం లేదా? మేము కాదా ట్యాక్స్ కట్టేది అని చెప్పేసి గట్టిగా మాట్లాడడం జరిగింది. అది ఎవరైనా కానీ, ఇందానే చెప్పాను, ద్రవిడ పార్టీలు అక్కడ వాళ్ళకు ఒక అలవాటు ఉంది. ద్రవిడ పార్టీలు వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా ఇది చేస్తే వాళ్ళు దాడులు కూడా చేస్తారు. కానీ మేము దాడులైనా పర్వాలేదు, మాకే కష్ట నష్టాలు జరిగినా పర్వాలేదు, భవిష్యత్తులో మన పిల్లలకు న్యాయం జరిగితే చాలు అనే ఉద్యమంలో ఉన్నాము.
అయితే అగ్రవర్ణాలంతా చదువుకున్న దాంట్లో కూడా బాగానే ఉన్నారు, బాగానే చదువుకుంటారు. ఏమైనా బ్యాక్వర్డ్ క్యాస్ట్లో మాత్రం చదువుకోవాలంటే పూటకెళ్ళదు అనే ఒక కామెంట్ ఉంది. ఇలాంటి రిజర్వేషన్ వల్ల అలాంటి వాళ్ళకి ఎఫెక్ట్ పడే చదువుకున్న వాళ్ళకి మరీ జాబులు రాకుండా పోయే అవకాశం ఉందన్నట్టు ఒక కామెంట్ వినబడుతుంది
అగ్రవర్ణాల్లో అందరికి అడగడం లేదు, అగ్రవర్ణాల్లో కూడా అందరిలో కూడా బ్రాహ్మణులు ఈ రోజున కూటికి గడవనటువంటి బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు?
సార్.
పొలాలు జరుగుబాటు లేకుండా ఉండేటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు? కాపులు ఎంతమంది ఉన్నారు? రెడ్లు ఎంతమంది ఉన్నారు? అన్ని కులాల్లో కులంలో పుట్టినంత మాత్రం నాడు కోటేశాడు కాదు, అన్ని కులాల్లో బీదవాళ్ళు ఉన్నారు. ఒక వర్గంలో బీదవాళ్ళు గతంలో నుంచి ఎప్పటి నుంచో వెనకబడిపోయినారు, వాళ్ళు ముందుకు తీసుకురావాలి. అంబేద్కర్ గారు పది పర్సెంట్ రిజర్వేషను పది సంవత్సరాల కనిపెట్టారు. పది సంవ పది సంవత్సరాల తర్వాత ఈ రిజర్వేషన్ ఉండకూడదు, తీసేయమని ఆయన చెప్పారు. తర్వాత ఎన్నికల్లో నిలబడ్డారు, ఆయనే ఓడిపోయాడు. అది ఈ రాజకీయాలు.
అయితే మీరు చెప్పినట్టుగా ప్రతి గుళ్ళో కూడా చైర్మన్లు అయితేనేమి, గుళ్ళో పూజారులు అయితేనేమి ఒక వర్గం వాళ్ళు తీసుకుంటారు. ప్రెసిడెంట్లు అయినా కూడా ఒక వర్గం వాళ్ళు ఉంటారు. గొప్ప గొప్ప కార్యక్రమాలు అయినా కూడా ఒక వర్గం వాళ్ళే ఉంటారు. ఈ బ్యాక్వర్డ్ వాళ్ళకు అలాంటి అవకాశాలు లేవు. మరి అందులో కూడా రిజర్వేషన్స్ కావాలని ఒక వాదన పడుతుంది.
ప్రతి గుడిలో, I mean Kanyaka Parameswari అమ్మవారి గుడి తప్పితే ప్రతి గుడిలో కూడా బోర్డు మెంబర్స్ ఉంటారు. ఆ బోర్డు మెంబర్స్ గవర్నమెంట్ నియమిస్తుంది, నామ్స్ ఉంటాయి. దానిలో ఒక హరిజనుడు ఉండాలి, అన్ని కులాలు ఉండాలి. మీరన్నట్టు ఒక వర్గమే ఉండదు. ఇంకోటి దురదృష్టవశాత్తు ఏంటంటే మా వయసును తీసుకొని వెళ్ళి వీళ్ళని సంతృప్తి పరచడానికి దీపారాధన కూడా నోచుకున్నటువంటి గుళ్ళల్లో చైర్మన్లుగా వేస్తారు. అదే పవర్ ఉండేటువంటి వాటిలోనూ పెద్ద పెద్ద టీటీడీలోనూ, శ్రీశైలంలోనూ, ఇక్కడ యాదాద్రిలోనూ ఇటువంటి చోట్ల వేరు. ఎక్కడ నోచుకుని గుళ్ళు లేకపోతే మారుమూలలో ఉండేటువంటి గుళ్ళల్లో వేస్తారు. రైల్వే బోర్డులో జీవితకాలంలో ఒక్కసారి కూడా మెంబర్షిప్, ఒక్కసారి కూడా మీటింగ్ జరిగినటువంటి వాటిలో మమ్మల్ని బోర్డు మెంబర్గా వేస్తారు. పేరుకు మేము అందరికాడ చెప్పుకోవడానికి. కార్పొరేషన్స్ మిగతా పెద్ద పెద్ద పవర్ఫుల్ అయినటువంటి వాటిలన్నింటిలో కూడా వేరే వాళ్ళని వేస్తున్నారు. ఇది తప్పు. మీ మీరు అంటే ప్రజల్లో ఉండేటువంటి ఆలోచన. మాకు సరైన రాజకీయంగా న్యాయం జరగడం లేదు, ప్రభుత్వ నామినేషన్స్లో న్యాయం జరగడం లేదు, రిజర్వేషన్స్లో న్యాయం జరగడం లేదు. ఏదైనా అణగారిన వర్గము, తొక్కివేయబడిన వర్గము ఉందంటే అగ్రవర్ణాల్లో అన్ని అగ్రవర్ణాలు తీసుకుంటే ఆ అగ్రవర్ణాల్లో మెయిన్గా బ్రాహ్మణులు, వైశ్యులు వీళ్ళనే బాగా తొక్కివేస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయాలు.
అయితే ఇప్పుడు చర్చకు వచ్చిన అంశం జాట్లు కానీ మరి కాపులు కానీ వీళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు అయితే అగ్రవర్ణాలకు కూడా టెన్ పర్సెంట్ ఇచ్చిన దాంట్లో మీ వర్గం అంటే మీరు ఏదైతే వైశ్య వర్గం ఉందో ఎంత పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది?
అగ్రవర్ణాల్లో అక్కడ కూడా ఓ పది పది సీట్లుంటే వెయ్యి మంది పోస్ట్ అప్లై చేస్తారు.
ఓకే ఓకే
ఆ వెయ్యి మందిలో ఇది అగ్రవర్ణాలకు పది సీట్లు ఉంటే వెయ్యి మంది దాకా అప్లై చేస్తారు.
ఓకే
ఆ వెయ్యి మందిలో కూడా మెరిట్ ఎవరిది, అక్కడ కులం ఏం లేదు, అగ్రవర్ణము అనేదే చూస్తారు.
okay
మెరిట్ వచ్చి ఉన్న వాళ్ళల్లో బాగా మెరిట్ ఉండి బీదవాళ్ళలో బాగా బీదవాడు ఎవరో చూసి వాళ్ళకి ఇస్తారు.
ఓకే రాజకీయ ప్రణాళికలో ఉంది. వైశ్యులు రాజకీయంలో చాలా తక్కువ అని కూడా తెలుస్తుంది. ఇప్పుడు మొన్నట్టు కూడా చాలా పార్టీలు ఒక టికెట్, ఒక పార్టీ మాత్రం మూడు టికెట్లు ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఎలా ఉంది?
యా, ఒకటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నంత కూడా వయసులో ఎక్కువ భాగము. ఆ రోజు గాంధీ ఎక్కడో పిలిపిస్తే వారం రోజుల తర్వాత ఇక్కడ పేపర్లో వచ్చేది. అంగళ్ళు మూసేసి స్వచ్ఛందంగా పాల్గొన్నారు. యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజున వయసులో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ రోజున పార్టీకి ఒక ఎమ్మెల్యే కూడా లేడు. కారణము రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఒకటి, ఈ రాజకీయాల్లో ఇమడలేకపోతున్నారు. ఈ డబ్బు రాజకీయాలు, కక్ష రాజకీయాలు, తీవ్రవాదమైనటువంటి రాజకీయాలు, ఇలాంటి ప్రతీకార చర్యలు ఇలాంటివి ఉండేటువంటి రాజకీయాల్లో వీళ్ళు సాధు స్వభావం కలిగినటువంటి వీళ్ళు ఉండలేరన్నమాట. ఆ విధంగా రాజకీయాలకు దూరం అయిపోతున్నారు. ఇంకా ఎంత దూరం అవుతున్నారంటే వీళ్ళకి రాజకీయ గుర్తింపు కూడా లేకుండా పోవడానికి కారణం ఏంటంటే, ఉండటానికి ఎనిమిది శాతం జనాభా ఉన్నాం మేము, కానీ ఓట్ల కాడికి వచ్చేసరికి మాలో చాలామంది ఇంకా ఎడ్యుకేట్ కావాలి, ఓట్లు వచ్చి వేయడం లేదు. వీళ్ళు పోయేసరికి ఎవరో ఒకరు వేసుంటారు, లేదా వీళ్ళు మనకెందుకు రాజకీయాలను, లేకపోతే మనం ఈ పార్టీకి ఇస్తే ఆ పార్టీ వాళ్ళు మన మీద కోపపడతారని, ఎందుకంటే మెయిన్గా వ్యాపారాలు చేస్తుంటారు కాబట్టి రోడ్డు మీదకి వచ్చి భయపడి ధైర్యంగా ఓట్లు వేసేద్దామనే స్థాయిలో కూడా వీళ్ళు ఇంకా లేరన్నమాట. పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ముతకవాళ్ళు లేదా ఉద్యోగస్తులు ఆ ఉద్యోగాలు వదులుకొని రారు. ఈ విధంగా మాలో ఓట్ల శాతము, ఓటింగ్ శాతము చాలా తక్కువ. ఓట్లు ఎనిమిది శాతం బలంగా ఉన్నా కానీ ఓటింగ్ పడే శాతం తక్కువ. దాంతో వీళ్లకు సీట్ ఇచ్చినా వీళ్ళ వాళ్ళు పడే ఓట్లు తక్కువ అనేది ఒక దురభిప్రాయము రాజకీయ నాయకులకు ఉంది. మనకెందుకులే అని దూరంగా జరిగిపోయేటువంటి ఒక సహజమైనటువంటి అభిప్రాయం మాలో ఉంది. ఈ రెండు చోట్ల మారేదాకా మాకు రాజకీయంగా ఎటువంటి అవకాశాలు ఇప్పట్లో రావని నేను అనుకుంటున్నాను.
అయితే ఇందాక కొణిజేటి రోసయ్య గారు కూడా ఒక మాట అన్నారు, చాలామంది మా వాళ్ళు వివిధ రకాలుగా కమిటీలు వేసుకొని ఎవరికి వాళ్ళు దూరం అవుతున్నారు, దగ్గరికి పోవట్లేదు, కులగలుపుకి వెళ్ళట్లేదు అంటున్నారు.
రోసయ్య గారు గవర్నరు గవర్నర్
మరి ఇది ఎలాంటివి?
వెళ్ళడం లేదని లేదు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము అంటున్నారు. ఎక్కడైనా ఏ కులంలో అయినా ఎక్కడైనా అభి అభిప్రాయ అభిప్రాయ భేదాలు ఉంటాయి, సంఘాలు ఉంటాయి.
సంఘాలు పెట్టుకుని వివిధ రకాల సంఘాలు పెట్టుకొని
అది ఇక్కడ కొత్తగా ఇక్కడ ఉండేది ఏం లేదు, ఇంకో చోట ఉండేది లేదు. మాది వచ్చేసి వైశ్యుడు అనేవాడు ఎక్కడున్నా కానీ, ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా అందరికీ సంబంధించి మేము అందరం కూడా మా వాళ్ళని అనుకుంటాము. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ, ఎలా ఉన్నా కానీ, ఏ పార్టీ తరఫున నిలబడినా కానీ వాళ్ళు పిలిస్తే వాళ్ళ తరఫున ప్రచారానికి గెలుస్తారా గెలవరా అనేది మాకు అనవసరము. వాళ్ళ తరఫున జాతీయ పార్టీలు కానీ రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీల తరఫున కానీ నిలబడితే మేము పోయి వాళ్ళకు మా యొక్క సపోర్ట్ తెలియచేస్తాము, ప్రచారం చేస్తాము, వాళ్ళ గెలుపు కోసం కృషి చేస్తాము. అందరినీ కలుపుకోవడానికి పోతాము. ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే సహజమైనటువంటి ఈర్ష్యాద్వేషాలు అనేవి అందరికీ ఉంటాయి. అన్ని అన్ని రాజకీయ పార్టీల్లో, అన్ని ప్రజల్లో, అన్ని కులాల్లో ఉంటాయి. అలానే మాలో కూడా ఉంటాయి. బట్ మాకు మాకు సంబంధించిన వరకు అందరినీ కలుపుకొని పోతాం. ఈ రోజున కూడా ఇక్కడ అవోపా వాళ్ళు వచ్చారు, వాసవి క్లబ్ వాళ్ళు వచ్చారు, మేము వచ్చాము, అట్లా అన్ని వర్గాల వాళ్ళు వచ్చారు.
రాబోయే రోజులలో మీ ఉద్యమం అంటే ఇంకా ఏమేమి సమస్యల పైన లేవనెత్తే అవకాశం ఉంది?
మాది ఈక్వల్ స్టేటస్. అంటే ఈ రాష్ట్రంలో మేము అగ్రవర్ణాలము, మహారాష్ట్ర వాళ్ళు వచ్చారు, అక్కడ ఎంబీసీలము.
ఓకే,
తమిళనాడు ఉంది, అక్కడ అసలు కులానికి గుర్తింపే లేదు. అది అసలు మేము అగ్రవర్ణమా నిమ్నవర్ణమా కూడా తెలీదు.
ఓకే.
ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా ఉంది. అంటే మేము ఈ రాష్ట్రంలో అగ్రవర్ణం అయినప్పుడు ఇంకో చోట పోతే ఏంటి, అక్కడ పోతే మన ఈ సర్టిఫికేట్ చెల్లదు.
పక్క రాష్ట్రం. అవును. ఓకే.
మా పిల్లల్ని చేర్చాలంటే ఇంకో సర్టిఫికేట్ పెట్టి ఒక ఏదో ఒక ఫేక్ సర్టిఫికేట్ పెట్టి జాయిన్ అవుతుంటారు.
ఓకే.
వాళ్ళ రేపు పొద్దున్న ఇప్పటిదాకా కంప్యూటరైజేషన్ కాదు కాబట్టి చెల్లుబాటు అయింది. రేపొద్దున ఇప్పుడంతా కంప్యూటరు, వాడు ఉద్యోగంలో చేరాలన్నా పై చదువులు పోవాలన్నా వాడు హిస్టరీ తీసినప్పుడు వీళ్ళ తండ్రి దే కులము, వీళ్ళ తల్లి దే కులము, వీడి దే కులము అని అందులో వస్తుంది, ఫేక్ అని వస్తుంది.
ఓకే.
మేము చేయని నేరానికి, గవర్నమెంట్ చేసిన నేరానికి రేపు పొద్దున మేము జైలు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే అందరిని ఎడ్యుకేట్ చేస్తున్నాము, ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాము. మీరు పెట్టదలుచుకుంటే దేశమంతా మమ్మల్ని అగ్రవర్ణాలుగా పెట్టండి, మాకు ఒక గుర్తింపు ఇవ్వండి.
ఓకే.
లేదంటే మీరు ఎలా డిసైడ్ చేస్తారో చేయండి. మొత్తం మీద ఏ కులమైనా సరే దేశంలో ఉన్నప్పుడు, దేశ పౌరుడు ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఒకే గుర్తింపు ఉండాలి.
ఓకే. మా మీడియా ద్వారా మీ వైశ్య సోదరులకు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
యా వైశ్య సోదరులరా, అందరికి కూడా ఇది ఒక మన అందరం కూడా కొన్ని వందల సంవత్సరాలుగా కలలు కన్నటువంటి విషయము, ఇప్పట్లో వస్తుంది అనుకోనటువంటి విషయము. నిజంగా ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అగ్రవర్ణాల్లోని పేదలందరికీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఇది ఏ ఒక్కరిదో కాదు, ఈ పోరాటం అనేది మన అందరము కలిసి ఈ అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి ఆశ మేరకు మనం కలిసి కష్టపడ్డాము. దీన్ని సద్వినియోగం చేసుకోండి. సాధించలేనిది ఏదీ లేదు అనేది మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనేక జిల్లాలకు పొట్టి శ్రీరాములు జిల్లాకు పేరు ఇచ్చినట్టు అనేక జిల్లాలకి డిమాండ్స్ ఉన్నా కానీ మనం అంతా ఉద్యమం చేస్తే నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లా అని వచ్చింది. అప్పట్లో అంత సాహసము ఎవరు చేయలేరు, కానీ ధైర్యంగా మనం ఉద్యమం చేయబట్టి వచ్చింది. అలానే కార్పొరేషన్ వచ్చింది, అలానే అనేక సమస్యలు ఉన్నాయి. మనం అంతా కలిసి పోరాడితే పోయేదేం లేదు. కాబట్టి అందరూ కూడా కనీసము మీరు రోడ్డు మీదకి వచ్చి పోరాడకపోయినా కానీ సంఘీభావం తెలియచేయండి. మీకు మనకు వయసులకు ఉన్నటువంటి గొప్ప అవకాశం మిగతా వాళ్ళకి ఎవరికి లేదు. ఎందుకంటే మనల్ని రోజు వంద మంది కస్టమర్లు కలుస్తారు, వాళ్ళందరిలో ఎంతోమందిని ఎడ్యుకేట్ చేయొచ్చు. మన దగ్గర ఆవరేజ్న పది మంది స్టాఫ్ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఒకరి దగ్గర ఒకడున్నా, ఒకరి దగ్గర పది మంది ఉన్నా, కూలీలైనా హమాలీలైనా గుమస్తాలైనా పది మంది స్టాఫ్ ఉంటారు. వాళ్ళని ప్రభావితం చేయొచ్చు. అంటే ఈ రాజకీయాలు మార్చాలి అంటే మన చేతిలో ఉన్న శక్తిని మనం ఉపయోగించుకుంటే మనకన్నా మించిన శక్తి లేదు. మనం ఈ రాజకీయ నాయక వ్యవస్థనే మార్చగలము. అంత పవర్ఫుల్ అయినటువంటి మీ మన మన దగ్గర మన పరిచయాలు, మన స్నేహితులు, మన కస్టమర్స్ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఆర్థిక నేరాలకు అవసరం వస్తే కోర్టుకు వెళ్తారే కానీ అరెస్టులు చేసి మనల్ని హింసించేది ఉండదు. కాబట్టి మీరు భయపడిపోయేసి సైలెంట్గా ఉండి భవిష్యత్తులో పిల్లలకి ద్రోహం చేసిన వాళ్ళు కాకుండా మీరు కూడా మన సమస్యల మీద గళమెత్తండి, ఎడ్యుకేట్ చేయండి, రాజకీయ నాయకుల్ని మన డిమాండ్ల కోసము అడగండి, వినతి చేయండి, అవసరం వస్తే డిమాండ్ చేయండి, ఉద్యమం చేయండి.
Okay sir, thank you. మీ విలువైన సమయాన్ని సక్సెస్ మీడియా ద్వారా మా V three News తెలియజేసినందుకు మా తరఫు ధన్యవాదాలు. మా పోరాట ఫలమో లేదా ఓట్ల ఫలమో ఖచ్చితంగా టెన్ పర్సెంట్ వచ్చింది. చాలా పోరాటాలు చేశాము, బెదిరింపులు కూడా వచ్చినాయి. వేటిని కూడా వెనకాడకుండా ఉద్యమం ద్వారా సాధించుకున్నాం. రాబోయే రోజులలో కూడా రాజకీయ చైతన్యం ఖచ్చితంగా రావాలని మీడియా ద్వారా టంగుటూరి రామకృష్ణ గారు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభల ప్రెసిడెంట్ గారు తెలియజేశారు. చూస్తుండే V three News, cameraman అభిలాష్తో మీ సురేష్ దండు.